కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి నెల రోజులు గడిచిపోయింది. ఈ నెల రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏంటి అసలు?
చక్కని ప్రశ్న వేసావు, చాలా చక్కని ప్రశ్న వేసావు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నేను ముఖ్యంగా చెబుతాను, మీరు చక్కని పరిపాలన అందించే వాళ్ళకి మీరు ఓట్లు వేశారు. ఎందుకంటే ప్రతిపక్షం అనేది లేకుండా చక్కని అవకాశం ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. దానికి తోడు మనకి మంచి నాయకులు దొరికారు. ఎట్లాగంటారేమన్నా మన chandrababu naidu గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మన లోకేష్ గారు కానీ, మిగతా నాయకులు కానీ ఎంత చక్కగా పరిపాలన చేస్తున్నారంటే అంత చక్కగా పరిపాలన చేస్తున్నారు. పరిపాలన అంటే ఎలా ఉంటది అనేది ప్రజలు చక్కగా ఇంత బాగుంది. మనం గతంలో వాడగొట్టాం chandrababu naidu గారిని. ఆయన ఏముందంటే ఇంతకుముందు పబ్లిక్ చూపించేవాడు కాదు, ఏ పని చేసినా ఆయన ఏదో పని చేసుకుంటా వెళ్ళిపోయేవాడే. కానీ ఇవాళ ప్రతి ఒక్కటి పబ్లిక్ చూపిస్తున్నాడు. అమ్మా నిన్న ఎక్కడ దాకా నీటిపారుదల శాఖ ఉంది. మన నిమ్మల రామనాయుడు గారు ఫస్ట్ పోలవరం వెళ్ళాడు, సెకండ్ మన విజయవాడ వచ్చారు, థర్డ్ నిన్న సోమశిల వెళ్ళారు. సోమశిల వెళ్ళిన తర్వాత సోమశిలలో ఎంత డ్యామేజ్ అయిందంటే అంత డ్యామేజ్ అయింది. ఎవరు పాడైపోతారు? ప్రజలు ఇబ్బంది పడతారు. ఆ సోమశిల పాడైనందువల్ల అక్కడ కొన్ని లక్షల హెక్టార్లు ఎడారి అయిపోద్ది. దానివల్ల నాశనం అయ్యేది ఎవరు? దానికి ఖర్చు పెట్టేదంతా, దానికి ఖర్చు పెట్టేది ఇరవై కోట్లు ముప్పై కోట్లు. దానికి వీళ్ళు సర్వనాశనం చేసేసారు. వైకాపా ప్రభుత్వం సంపద సృష్టించడం చేతకాక నాశనం చేశారు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే చక్కగా నవ్వుకుంటున్నారు. నిన్న ఇసుక వదిలిన కాడి నుంచి కూడా ఎంత ఆనందపడుతున్నారంటే అంత ఆనందపడుతున్నారు. అంతకుముందు ఒక పది పదిహేను రోజులు ఇబ్బంది పడ్డారు. నాకు తెలుసు, నేను ఎంతో మందితో తిరుగుతాను కాబట్టి ఎన్ని వేల మంది లక్షల మందితో తిరుగుతాను నేను. ఒక పదిహేను ఇరవై రోజులు చాలా బాధపడ్డారు. ఇప్పుడు ఇసుక వదిలిన తర్వాత వాళ్ళ ముఖంలో ఒక ఆనంద బాష్పాలు ఎలా అయితే ఉంటాయో అంత చిరునవ్వుతో నవ్వుకుంటున్నారు. అబ్బా ఫ్రీ ఇసుక వచ్చిందయ్యా, ఇంకా నాకు పని చక్కగా ఉంటది.
ఇసుక అసలు ఎక్కడ ఫ్రీగా ఇస్తున్నారు? మొత్తం దోచుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ ఇక ఫ్రీ అన్నారు, రెండు వందల నుంచి రెండు వేల దాకా అమ్ముకుంటున్నారు అనే మాట వినపడుతుంది కదా. మరి
నిన్న ఒక ఇసుక రీచ్లో మా మిత్రుడు ఒక ఆయన మాట్లాడాడు. అన్న ఆయన వైకాపానే, chandrababu naidu గారు కావాలంటే వెళ్ళి కనుక్కోండి, గోరట్ అతనిది. అతను వెళ్ళి అతను ఫస్ట్ వైకాపా. నిన్న ఇసుక ఫ్రీగా ఇచ్చిన తర్వాత నిన్న ఒక వాయిస్ ఇచ్చాడు. యాభై వేల మంది అరవై వేల మంది చూసి లైక్లు కూడా ఇచ్చారు. చక్కని బాగా ఇచ్చా ఇసుక ఇచ్చారు. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు ఉంటది. తర్వాత మళ్ళీ అది కూడా ఉండదు. ఎందుకంటే ఒక తీసుకొచ్చి పక్కన పోశారు, దానికి రెండు వందల యాభై రూపాయలు నూట తొంభై ఐదు రూపాయలు ఎంతో చెప్పారు వాళ్ళు. అది కూడా తీసుకోకూడదా? మీరు ఒక్క లారీకి నాలుగు వేలు తేడా ఉంది. ఎప్పటికి అప్పటికి లక్ష లారీలకి ఎంత తేడా వచ్చింది? నాలుగు వేల వంద కో మామూలుగా విధ ఉదాహరణకి రోజుకి వంద కోట్లు తేడా వచ్చేది కూడా chandrababu naidu గారు ప్రజలు ఆనందంగా ఉంటారు, కార్మికులు ఆనందంగా ఉంటారు, దానికి తగ్గట్టు చాలా చక్కగా పని చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి ఆహారం దొరికింది, చక్కని పని ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఎంతో చక్కగా ఆలోచన చేసి
అసలు నేను అడుగుతుంది అది కాదు, ఇసుకలో దోపిడీ పెరిగిపోతుంది, ఫ్రీగా ఇస్తా అన్నాడు, ఈ కూడా డబ్బులు ఎందుకు తీసుకోవాలనేది ప్రధానంగా అనిపిస్తున్న వాదన. మరి
అదంతా ఒక రీచ్ ఒక కుప్పలాగా పోశారు వాళ్ళు, అంత ముందు చేశారు, దాన్ని కూడా తీసేస్తా అన్నాడుగా. ఎన్ని రోజులండి? పది రోజులండి. పదకొండో రోజు తీసేస్తా అన్నాడు కదండి. దాన్ని కూడా ఆరాటం అండి, కుక్కలు ఆరాటపడినట్ట. వాడికి పరిపాలన చేతగానోడు ఏం మాట్లాడతాడు, పరిపాలన చేతనోళ్ళు ఏం మాట్లాడతారు? ఇంతవరకు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము తగ్గించి ఇచ్చేస్తా ఉన్నాడు. మేము ఇస్తానంట్లా, ఈయనంట్లా. అసలు ఒక్కొక్క లారీకి నాలుగు వేలు తాడంటే రోజుకు వంద నుంచి రెండు వందల కోట్లు వదులుకుంటున్నాడయా బాబు గారు ప్రజల కోసం. ప్రజల కోసం వదులుకునే దాన్ని రెండు వందల కోట్లు ఆదా వస్తే కొన్ని వేల మందికి పింఛను ఇవ్వచ్చండి. అసలు వీళ్ళకి తెలియదేమన్నా, ఆయన రోజుకు రెండు వందల రెండు వందల కోట్లు ఆదా వస్తే ఏమంటే ఉదాహరణకి ఆ డబ్బులు ప్రజలకి కొన్ని వేల కోట్లు మనం ఇవాళ ఖర్చు పెడుతున్నాం పింఛన్ రూపంలో. ఈ పింఛన్ డబ్బులు ఇవ్వచ్చండి నా ఇసుక డబ్బులతో.
కానీ మరి గతంలో చూస్తే గనక గతంలో అసలుకే మేమే మేము దోచుకున్నాం అన్నారు. ఇప్పుడు వీళ్ళు చూస్తే దోపిడీకి మారు పేరుగా మారింది ఈ కూటమి ప్రభుత్వం అనేది ప్రధానంగా వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. నిజంగానే ఈ ప్రభుత్వంలో దోపిడీ తనం అనేది పెరిగిపోయింది అనుకోవచ్చు అంటారా?
ఎక్కడా దోపిడీ లేదండి, చక్కగా ఉంది, ప్రజలందరూ చక్కగా ఉండారు. వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళు అంతకుముందు చక్కగా మాట్లాడుకోవాలంటే మాట్లాడుకునే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఇవాళ అందరూ ఎవరికి వాళ్ళు చక్కగా కూర్చొని, ఏం బావా అమ్మ గతంలో ఇట్లా జరిగింది బావా, మేము చాలా తప్పు చేశాం బావా, బావా గతం వద్దు బావా, ఇప్పుడు చక్కగా అందరూ కలిసిపోదాం బావా అంటే ఒక్కొక్కరికొకళ్ళు ఆనందంగా చిరునవ్వుతో మొగాళ్ళు వాళ్ళ మొగాళ్ళు, బావా మేము ఇంతకుముందు ఏదో పార్టీ కోసం ఏదో కష్టపడ్డాం బావా, ఆ కష్టాన్ని కూడా మర్చిపోయి మీ chandrababu naidu గారు వచ్చిన తర్వాత భూములు విలువలు పెరిగినాయి, పిల్లలకి ఉద్యోగాలు పదహారు వేల మంది ఇవాళ ఉద్యోగాలు వదిలేదంటే ఎంత చక్కగా ఇంకా రేపు ఇంకా వదులుతాడయ్యా, రేపు కంపెనీలు వస్తే ఇంకా ఇంకా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఎంత చక్కగా మా పిల్లలు చదువుకొని ఉండి ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్నారు. అదే బాబు గారు ఉన్నడితే ఇవాళ మా పిల్లలు ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసేవాళ్ళు, ఎన్నో కంపెనీలు వచ్చాయి, ఇవాళ కార్ల కంపెనీలు కానీ ఎన్నో కంపెనీలు ఇవాళ వస్తే ఆ కంపెనీలో వస్తే ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అరవై వేలు జీతాలు, లక్ష రెండు లక్షలు కూడా జీతాలు తీసుకునే వాళ్ళు ఉండేవాళ్ళుగా బాబు గారు అని వాళ్ళు ఆ అరుగుల మీద కూర్చొని మాట్లాడుకుంటే ఎంత చక్కగా మాట్లాడుకుంటారంటే అంత చక్కగా మాట్లాడుకుంటున్నారండి.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక మరి అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలు అప్పుడే అయిపోలేదు, ఇంకా ముందలుంది చాలా ముసళ్ళ పండగ మీకు అంటూ ఆయన ఒక రకమైన హెచ్చరికలు అయితే చేస్తున్నారు కదా, ఆ హెచ్చరికలను ఎలా చూడాలంటారు?
నిజమేనండి, బాబు గారు కష్టజీవి కాబట్టి ఆయన ఎందుకంటే సంపద సృష్టించలేడు అనుకుంటున్నాడు ఆయన ఆ దివాను. ఎందుకంటే నేను దివాను ఎందుకంటున్నానంటే తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసి మన రాష్ట్రాన్ని నిండా ముంచేశారు, పాతాళానికి తొక్కేశారు మనల్ని. అందుకని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సంపద సృష్టించలేడు, ఈ సంపదకు వడ్డీ కట్టాలంటే కట్టలేడు అని చెప్పేసి వాళ్ళు ఎర్రి మోగాలనుకుంటున్నారు. సంపద సంవత్సరానికి లక్ష కోట్లు సంపద సృష్టించపోతే ఈ మేసం మెలేసి తిప్పుతున్నా లక్ష కోట్లు చూడండి, నెక్స్ట్ జూన్ కల్లా లక్ష కోట్లు.
ఎలా ఎలా సాధ్యమైతే అసలు?
సంపద సృష్టించేవాడికి తెలిసిందండి ఎలాగా.
ఎలా
రెవెన్యూ భూములు వాల్యూ పెరుగునాయి, భూములు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. దానివల్ల దానివల్ల బిల్డర్కి బిల్డర్కి బిల్డర్లు ఇల్లు స్థలాలకు ఇల్లు కొంటారు, ఇళ్లల్లో వస్తాయి. తర్వాత మూడోది రెవెన్యూ, తర్వాత జిఎస్టి. షాపులకి వెళ్ళి బట్టలు కొంటాడు, హోటల్కి వెళ్తాడు, బండి కొంటాడు, కారు కొంటాడు, అనేక రకాలుగా సంపద వచ్చి పడిద్దండి. ఇవాళ చూడండి వ్యవసాయంలో కూడా రేపు ఎంత చక్కగా ఉంటది అంటే అంత చక్కగా ఉంటది. గతంలో కూడా ఎంత పంట పండిందో నాకు తెలుసా, భగవంతుడు తెలుసండి.
అసలు అసలు వ్యవసాయం దండగా అన్న chandrababu naidu వ్యవసాయ చేతి చేయూత ఎలా ఇస్తాడని మీరు భావిస్తున్నారు?
వాడి మాటలన్నీ వాళ్ళన్నీ అసత్యాల మాటలు. ఏ సత్యం చెప్పారో చెప్పండి ఇంతవరకు. సత్యం అనేది ఏది చెప్పారో చెబితే నేను మీసం తిప్పించుకొని మెలేసుకొని గుండు కొడుచుకొని పోతానండి. ఆ వాళ్ళు చెప్పిందన్నీ ఆ సత్యాలు. వాళ్ళు వాళ్ళకి ఉద్యోగస్తులకి సిబిఎస్ ఇస్తానని ఇచ్చాడా? ఇళ్ల స్థలాలు ఇస్తానని ఇచ్చాడా? ఏమి ఇచ్చాడండి? ఇల్లు కట్టించిన ఇల్లు ఒక పది లక్షలు ఇవ్వాలి వాళ్ళు. ఒక్కొక్కరు వెళ్తుంటే ఇంట్లోకి వెళ్తుంటే అబ్బా అయ్యా మాకు ఇవాళ ఎంత ఆనందంగా ఉందయ్యా, chandrababu naidu గారు వచ్చిన తర్వాత మేము ఆయన కట్టించిన ఇళ్లలోకి వెళ్తే ఎంత ఆనందపడుతున్నారంటే అంత ఆనందపడుతున్నారయ్యా.
అసలు ఏం చేశాడు ఈ వచ్చిన నెల రోజుల్లో? ఆయన పరిపాలన చేయలేదు, మా మీద దాడులు మాత్రమే చేశాడు అంటున్నారు కదా.
నిజంగా ఎదవన్నారు ఎదవలు. ఐదుగురు తెలుగుదేశం కార్యకర్తలను చంపినా కానీ ఈ chandrababu naidu గారికి ఇంకా లేదు. ఎందుకంటే అయ్యా chandrababu naidu గారు మీరు కొట్టట్లేదండి, మీరు జైల్లో వేయట్లేదండి, మీరు చంపితే వాళ్ళు భయపడతారండి. మీరు చంపరు, కొట్టరు, తిట్టరు. మీరేంటంటే ఆర్థిక వ్యవస్థ మీద మీరు ఆలోచన చేస్తున్నారు. కొట్టుకుంటే ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోద్ది, బాగుంటే ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, పిల్లలందరూ సస్యశ్యామలంగా తిరుగుతారు, అందరూ నవ్వుతూ బతుకుతారు. మీరు చూస్తున్నారు. ఆ ఎదవనారు ఎదవలు ఎప్పుడు కొట్టుకోవట్లేదు, ఎప్పుడు చావట్లేదు, వాళ్ళు చూస్తున్నారు. ఇదండి వాళ్ళ పరిపాలన. వాళ్ళకి మీకు తేడా అదండి.
లేదు అసలు మమ్మల్ని చంపేస్తున్నారు, మమ్మల్ని కొట్టేస్తున్నారు అంటున్నారు కదా.
అసలు ఎందుకండి అసత్యాల మాటలు? అసత్యాల మాటలు మాట్లాడకండి సార్, సత్యాల మాటలు మాట్లాడండి. ఏమండి ఎవరైనా సరే అంబటి రాంబాబు గారు మీ మిగతా నాయకులందరూ ఎటు పారిపోయారు చెప్పండి? ఒక్కడే లేడు. ఇవాళ ఒక్కడున్నాడయా? లేడయా, ఎవడు లేడయా. ఎందుకంటే ఎవడికి వాడు దొంగతనం చేసి మట్టలు చేసి ఎన్ని బూతులు తిట్టాలంటే అన్ని బూతులు తిట్టారండి. అసెంబ్లీలో ఎన్ని మాటలు మాట్లాడేవాళ్ళో తెలుసండి. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం అండి. అట్లాంటి దేవాలయాన్ని నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండి. ఇదిగో ఏమండి ఆయన ఎట్ట చూపించేవాడండి, ఎట్ట చూపించేవాడో తెలుసా? ఇట్ట చూపించాడు, ఓ గుడ్డేడా ఈ తిక్కలో జీవించాడు జీవించాడండి అసెంబ్లీలో ఇట్ట జీవించాడు కాబట్టి ప్రజలు కూడా ఇట్ట కనిసూపు కనపడేంత వరకు వాడిని పంపించేశారండి.
ప్రజలు కాదు పంపించింది, ఈవీఎంలు అంటున్నాడుగా.
ఈ ఎంగులవాడు మొఖమా, ఇంతకుముందు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు వాడు తెలీదా? అక్కడ ఎందుకు మరి ఆ మౌడి అనేవాడు మరి మన ఆంధ్రప్రదేశ్ పక్కన బీహారు నితీష్ కుమార్ కోసం ఎదురు ఎందుకు చూస్తాడా? ఈఎంలు ఉంటే ఈ తిక్కలో తిరణాలు పోతే ఎక్క దిగనే సరిపోతే వీళ్ళకి తెలియదు సావదు, ఏదో నోటుకుందని మాట్లాడడం తప్పితే రెండో తెలియదండి వీళ్ళకి.
Okay, thank you.